మరి మోషే అలనాడు ఇశ్రాయేలు ప్రజలు మాత్రమే తీసుకెళ్లాడు, కానీ యేసు ప్రభు అనేక జనములు మరి ఈ లోకంలో ఉన్న ప్రతి బిడ్డ కొరకు వచ్చాడు. ఆయన ప్రతి బిడ్డను పరలోకం చేర్చడానికి ఆయన రక్తాన్ని కార్చి, ఆయన ఒక స్వరక్తాన్ని ఇచ్చి మనల్ని పరలోకం చేర్చడానికి ఆయన యేసుక్రీస్తు ఏకైక దేవుడు మన కోసం వచ్చాడండి. మోషే ఒక ఇశ్రాయేలు ప్రజల కొరకే పోయాడు, కానీ ప్రపంచంలో ఉన్న ప్రతి బిడ్డ కొరకు యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ప్రపంచంలో ఉన్న ప్రతి బిడ్డ రక్తము ఆయన ప్రతి బిడ్డ కొరకు ఆయన రక్తాన్ని కార్చి విడుదలనిచ్చిండు. మోషే కేవలం ఇశ్రాయేలు ప్రజలకు మాత్రమే విడుదల ఇస్తే యేసు ప్రభు యావత్ ప్రపంచానికి విడుదల ఇచ్చాడు. ఆయన రక్తంతో మనల్ని కొని కన్నటువంటి దేవుడు, సర్వశక్తి గల దేవుడు ఆయన. అంత గొప్ప దేవుడిని నువ్వు నేను కలిగి ఉన్నా, మర్చిపోవద్దు. నువ్వు శ్రమలో ఉన్నావా? లే, ఈ రోజు అడుగు, దేవా నాకు ఈ శ్రమల నుంచి విడిపించు. లే, ఈ రోజు లే, ఇదే నీకు అనుకూలమైన సమయం, ఇదే నీకు మంచి దినం. లే, లేచి అడుగు, ప్రభువా నాకు ఆ ప్రార్థన శక్తితో నింపు. నన్ను అందరు చూసి ఏమంటున్నారు? అసహ్యపడుతున్నారు. నన్ను చూసి అందరు నన్ను అపహాస్యం చేస్తున్నారు. నన్ను చూసి దేవుణ్ణి నమ్ముకున్నావు కదా బిడ్డ, నీకేమైతుంది ఏమైతలేదని చెప్పేసి నన్ను చూసి హేళన చేస్తున్నారు. కానీ నువ్వు నన్ను లేవనెత్తగల దేవుడు అని చెప్పి మాట్లాడినప్పుడు ఆయన లేవనెత్తే దేవుడు ఆయన. హల్లెలూయా. ఒకసారి.